నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. నల్లగొండ పట్టణంలోని పానగల్ రోడ్ గల శ్రీనగర్ కాలనీలో గణేష్ నిమజ్జన వేడుకలను శుక్రవారం విఘ్నేష్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విఘ్నేష్ యూత్ ఆధ్వర్యంలో అధ్యక్షులు కొప్పు శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ గత ముప్పై రెండు సంవత్సరాల నుండి శ్రీనగర్ కాలనీలో వినాయక వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ కొండూరు సత్యనారాయణ, విఘ్నేష్ యూత్ సభ్యులు గణేష్, అనిల్, సాయి కిరణ్, ఉదయ్, మిట్టు, కాలనీ పెద్దలు అంచయ్య గౌడ్, సాయిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
ఆ పరిశాన్లో ఉన్నావా నన్ను?
జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की.
गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की।
ముప్పై రెండు సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ మేము ఇక్కడ వచ్చి ఇచ్చేసినటువంటి చిన్నలు పెద్దలు అందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు. ఇదే విధంగా నవరాత్రి పూజలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మేమందరం కూడా కాలనీవాసులం ఒకే గొంతు ఒకే కంఠంతోని ఏకదాటిగా భజనలు చేసుకుంటూ కోలాటం వేసుకుంటూ చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం ఇక్కడ.
ఈరోజు నల్లగొండ జిల్లాలో శ్రీనగర్ కాలనీ పంతొమ్మిదో వార్డులో గత ముప్పై రెండు సంవత్సరాలుగా మేము విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క గణనాథుని నెలకొల్పడం జరుగుతుంది. ప్రతిసారి కూడా మాకు ఆనవాయితీగా ఒక ఏడేండ్ల నుంచి ఒక్కొక్క అడుగుతో గణనాథుని పెంచడం జరుగుతుంది. ఈసారి కూడా ఇరవై ఒక్క అడుగులతో గణనాథుని నెలకొల్పడం జరిగింది. ఇలా రోజువారీగా ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ కాలనీవాసుల సహాయ సహకారాలతో ఈ యొక్క గణ గణపతి ఉత్సవాలను విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. అలాగే శోభయాత్ర కార్యక్రమాన్ని కూడా అదేవిధంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా నల్గొండ పట్టణ ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ గణనాథుని ప్రార్థిస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
సంవత్సరాలుగా శ్రీనగర్ కాలనీ పాన్గల్ రోడ్ నల్గొండ నందు విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో గణనాథుడిని నెలకొల్పడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఒక్క అడుగులు, ఇరవై రెండు అడుగులు భారీ విగ్రహాలు నెలకొల్పడం ఆనవాయితీ. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇరవై ఒక్క అడుగుల భారీ విగ్రహం నెలకొల్పడం జరిగింది. దీనికి సహకరించినటువంటి కాలనీ వాసులు, దాతలు, మాకు బయట నుంచి కూడా దాతలు సహకరిస్తారు వారికి, అదేవిధంగా రాజకీయ ప్రముఖులు అందరూ కూడా మా- మా విగ్రహాన్ని సందర్శించడం ఆనవాయితీగా వస్తుంది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు దాతలు ఉన్నటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మా కమిటీ వారి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు వర్క్ చేస్తారు, మనీ ఇస్తారు, అన్ని రకాలుగా ఆదుకుంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కాలనీ వాసులకు ధన్యవాదాలు, కా- నల్గొండ ప్రముఖులకు అందరికీ కూడా వినాయక నిమజ్జన శోభాయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బోలో గణేష్ మహారాజ్కి జై.
పానగల్ రోడ్డు పంతొమ్మిదో వార్డు శ్రీనగర్ కాలనీలో మరి గత ముప్పై రెండు సంవత్సరాలుగా సాంప్రదాయంగా వస్తున్నటువంటి మరి గణేష్ నిమజ్జన శోభయాత్ర కార్యక్రమాన్ని విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో మరి గతం నుంచి చేపట్టడం జరుగుతుంది. ఈ కాలనీలో ఉన్నటువంటి మరి ప్రముఖులంతా కూడా ఈ యొక్క విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో మరి డాన్స్ స్కూల్ దగ్గర మరి వారం నవరాత్రి ఉత్సవాలు జరిపి ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు నిర్వహించి గణనాథులి మన్ననలు ఆశీర్వాదాలు పొందటానికి మరియు ఈ ఈ గణన ఈ సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరం వరకు కూడా మరి గణనాథ ఆశీస్సులు ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటూ మరి పూజలు నిర్వహిస్తూ మరి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు. మరి శ్రీనగర్ కాలనీతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒకటి రెండు మూడు పద్దెనిమిది మరి చుట్టుపక్కల ఉన్నటువంటి వార్డులతో పాటు నల్లగొండ పట్టణంలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని మరి అన్ని వర్గాల ప్రజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకొని మరి వినాయక చవితి పండుగ సందర్భంగా నవరాత్రి ఉత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం శుభసూచకం. కాబట్టి పట్టణ ప్రజలకు ఈ సందర్భంగా మరి శోభాయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.